సామెతల గ్రంథము 14వ అధ్యాయము 11వ వచనమండి. భక్తిహీనుల ఇల్లు నిర్మూలమగును, యధార్థవంతుల గుడారము వర్ధిల్లును.
జీవితంలో యథార్థత అనేది కావాలి. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడితేనే అది యథార్థత అండి. ఉన్నది ఉన్నట్లుగా ఎవరైతే మాట్లాడతారో, ఉన్నది ఉన్నట్లుగా ఎవరైతే జీవిస్తారో వారి యొక్క గుడారము, గుడారం అంటే వారి యొక్క ఇల్లు ఆయన వర్ధిల్లింప చేస్తాడు. వర్ధిల్లింప చేసి నడిపించగల దేవుడండి. యథార్థతగా ప్రవర్తించాలి, యథార్థతగా జీవించాలి. అలాంటి కృపా దేవుడు మనందరికీ దయచేసి మన కుటుంబాలు, మన జీవితాలు వర్ధిల్లింప చేయును గాక. ఆమేన్.
చెల్లికుందునా నీ ప్రేమ, కన్న తల్లికుండునా నీ ప్రేమ, అన్నకుండునా నీ ప్రేమ, కన్న తండ్రి కుండునా నీ ప్రేమ. యేసయ్యా, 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 యేసయ్యా.